నమస్తే, welcome to K6. మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం తొలి సంతకం ఎన్నికల సమయంలో వారిచ్చినటువంటి మేనిఫెస్టో దానిపైన 6 గ్యారంటీల పైన తన తొలి సంతకం అనేది చేయడం జరిగింది. ఆ మరుసటి రోజే వేగంగా సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన అనంతరంగా వేగంగా అన్నిటిని ఏర్పాటు చేయడం, అయితే పథకాలను అమలు చేయడం అనేది ప్రారంభించారు. దానిలో ముఖ్యంగా 2 పథకాలని, మహాలక్ష్మి పథకం అని, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అని చెప్పేసి దాన్ని 9వ తేదీన ఈరోజు శనివారం సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా ఈరోజు ప్రారంభించనున్నారు. అలాగే ఆరోగ్య బీమా పెంపుపై కూడా ఆ పథకం కూడా ఈ రోజు నుంచి అమలు చేయనున్నట్లు రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది. మనం చూసుకుంటే మహిళలకు ఉచిత ప్రయాణం అనేది ఈ రోజు నుంచే అమలు కానుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూసుకుంటే ఎటువైపు వెళ్ళినా కూడా మహిళలకి ఉచిత బస్ ప్రయాణం అనేది కల్పించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలపడం జరిగింది. దానికి సంబంధించి చూసుకుంటే మనకి ఎలాంటి రూల్స్ కండిషన్స్ అయితే ఏం లేవు. ప్రస్తుతానికి ఏం రూల్స్ ఉంటాయి, ఏం కండిషన్స్ ఉంటాయి, డిస్టెన్స్ ఎంతవరకు ఉంటే ఉచితంగా ప్రయాణించవచ్చు అని చెప్పేసి చాలా మందిలో కూడా, మహిళల్లో కూడా చాలా మందిలో ఇవైతే క్వశ్చన్స్ అయితే వచ్చాయి. కాకపోతే ఎలాంటి రూల్స్ అయితే లేవు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నువ్వు ఎక్కడ ప్రయాణించినా కూడా మహిళలందరికీ కూడా ఉచిత ప్రయాణం. కాకపోతే మన దగ్గర ఉన్నటువంటి తెలంగాణ ప్రజలమే అన్నట్టు ఓటర్ ఐడి కార్డు లేదా ఆధార్ కార్డు అయితే ప్రతి ఒక్కరు కూడా వెంబట ఉంచుకోవాలి, కండక్టర్కి చూపించాలి. దీని ద్వారా మనం ఉచిత ప్రయాణం అనేది చేయొచ్చు. తెలంగాణ రాష్ట్రం చివరి వరకు కూడా మనం తెలంగాణ రాష్ట్రం దాటితే మాత్రం టికెట్ అనేది తీసుకోవాలా, ఛార్జ్ అనేది ఉంటుంది. కాకపోతే తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా చిన్న పిల్లల నుంచి దగ్గర పెద్దవాళ్ళ వరకు ఏజ్ లిమిట్ కూడా ఏం లేకుండా మహిళలందరికీ కూడా, అలాగే ట్రాన్స్జెండర్లకు కూడా ఉచిత ప్రయాణాన్ని కల్పించారు సీఎం రేవంత్ రెడ్డి. మరి అది ఈ రోజు నుంచి అమలు కానుంది. మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు ఈ సమయం కోసం. ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం దానిపైన 6 గ్యారంటీల పైన సంతకం చేసిన అనంతరం కూడా ఏదైతే ఎప్పుడు ఈ పథకాలు అమలు అవుతున్నాయని ఎదురు చూస్తున్న ప్రజలకి తొందరగానే ఈ పథకాలను అమలు చేయడంతో మరింత ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. అందులో మహాలక్ష్మి పథకం కూడా అమలు అవుతుంది అంటే కానీ 2-3 రోజుల నుంచి కూడా ఎప్పుడు ఎప్పుడు అని చెప్పేసి ఆర్టీసీ యజమానులకు కూడా కండక్టర్లకు కూడా ప్రజలు అడగడం అనేది జరుగుతుంది. అంత ఉత్సాహంగా ఉన్నారు ప్రజలందరూ కూడా, మహిళలందరూ కూడా. మరి ఈరోజే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఏదైతే ఎమ్మెల్యేలు ఎన్నికైన ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం అనంతరం కూడా 1 గంటల సమయంలో, 1:30 సమయంలో ఈ ఉచిత మహిళా బస్ ప్రయాణం ఏదైతే ప్రారంభించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా. దాని అనంతరం తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా 2 గంటల నుంచి ఉచిత ప్రయాణం అనేది మహిళలు చేయవచ్చు. మనం ఇక్కడ చూసుకుంటే కూడా ఒకసారి మనం నిజామాబాద్ జిల్లా బస్ స్టాప్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కూడా బస్సులు కూడా సిద్ధంగా ఏదైతే రోజులానే ఈ రోజు కూడా ఉన్నాయి. 2 గంటల నుంచి రద్దీ ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. మహిళలు అయితే అధిక సంఖ్యలో ప్రయాణించే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఎగ్జైటింగ్గా ఉన్నారు 2 రోజుల నుంచి కూడా ఎప్పుడెప్పుడు ప్రారంభమవుతుంది అని చెప్పేసి కూడా. ఆ నేపథ్యంలో ఉచిత ప్రయాణం అని చెప్పేసి చాలామంది కూడా వేరే చోట్లకు వెళ్ళే అవకాశం ఉంది.
మరి చూసుకుంటే ఈ రోజు నుంచి మహిళలు అధిక సంఖ్యలో బస్ ప్రయాణం చేసే అవకాశం ఉంది అని మనం చెప్పుకోవచ్చు. అయితే మహాలక్ష్మి కింద బస్సులలో ఇప్పుడు మహాలక్ష్మి పథకం కింద ఏ విధంగా టికెట్ తీసుకోకుండా ఏ విధంగా వెళ్ళొచ్చు అని చెప్పేసి చాలా మందిలో ఉండొచ్చు. అయితే మరి ప్రతి జిల్లా ఆర్టీసీ ఆర్ఓలకి ప్రభుత్వం అయితే సూచనలు అయితే ఇవ్వడం జరిగింది. మా బస్సులో ప్రయాణించే వారు ఏదైతే జీరో టికెట్ జారీ చేస్తాం, ఇందుకు ఏర్పాట్లు కూడా చేస్తున్నామని చెప్పేసి ఏ ఏ వర్గాల్లో ఏ సమయంలో రద్దీ ఉంటుందనే విషయమైన కొద్ది రోజుల తర్వాత కూడా దీని గురించి అధ్యయనం చేస్తామని చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇప్పుడే ప్రారంభించారు కాబట్టి వారి యొక్క ఓటర్ ఐడి కానీ ఆధార్ కార్డు కానీ చూపించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పటికైతే ప్రస్తుతం ఏదైతే ఇప్పుడే ప్రారంభం కాబట్టి వారం రోజుల పాటు ఎవరు కూడా ఆధార్ కార్డు చూపించకుండా కూడా వారిని బస్సులో ఉచిత ప్రయాణం చేసే అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి ప్రతి జిల్లా ఆర్టీసీ కార్యాలయానికి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడే ఎక్సైటింగ్గా ఉంటారు చాలామంది కాబట్టి ఏదైతే చూపించడం వాళ్ళ దగ్గర లేకపోవడం వల్ల గొడవలు లాంటివి చేయడం జరుగుతుంది. అలాంటివి ఏం జరగకుండా ఒక వారం రోజుల పాటు అయితే వాళ్ళకి అలవాటు అయ్యే వరకు కూడా కొంచెం అలవాటు అంటే వారం రోజుల వరకే అలా ఆధార్ కార్డు చూపించకుండా కూడా వారికి ఉచిత ప్రయాణం కల్పించండి. కానీ Aadhaar card, voter ID card తప్పనిసరి అని చెప్పడం జరిగింది. ఇప్పుడైతే బస్సులో ఎంతమంది ప్రయాణిస్తున్నారు మహిళలు అని చెప్పేసి అది నోట్ చేసుకోవాలి ప్రస్తుతానికి. తర్వాత మహాలక్ష్మి అని చెప్పేసి ఒక టికెట్ని కూడా అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి ముందు ముందు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రభుత్వం తీసుకున్న ఈ చరిత్రాత్మక నిర్ణయం అమలుకు సిబ్బందిని కూడా సమాయత్తం అయితే చేశారని చెప్పుకోవచ్చు. శుక్రవారం 2 షిఫ్టులతో సుమారు 40,000 మంది డ్రైవర్లు, కండక్టర్లకు ఈ పథకంపై జూమ్ ద్వారా అవగాహన కూడా కల్పించారు. ప్రయాణికులతో సామాన్యంగా మర్యాదంగా కూడా వివరించాలని చెప్పేసి సూచించడం జరిగింది. రద్దీ స్టేషన్లో అదనపు సిబ్బందిని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా చెప్పారు. ఇటీవల కొత్తగా 776 బస్సులు వచ్చాయి, మరో 1050 రానున్నాయి కూడా. అద్దె ప్రాతిపదికన మరో 1000 విద్యుత్ బస్సులు కూడా వస్తాయి కాబట్టి బస్సులకైతే ఇబ్బంది లేదు. గ్రామీణ ప్రాంతాలకు విద్యుత్ బస్సులను కూడా నడపనున్నామని చెప్పేసి బస్సులు ఎక్కువ మహిళలు ప్రయాణించడం వల్ల బస్సులు తక్కువ పడతాయి అనేది కూడా ఇబ్బంది అయితే లేదు. మరికొన్ని బస్సులు కూడా రానున్నాయని చెప్పేసి కూడా ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మనం చూసుకుంటే ఏదైతే సూపర్ లగ్జరీ రాజధాని లాంటి బస్సులలో అయితే ఉచిత సౌకర్యం లేదు. కాకపోతే ఎక్స్ప్రెస్ పల్లె వెలుగు బస్సులలో ఉచిత ప్రయాణం ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా చేయొచ్చు. అందుకు సంబంధించి కాలేజీ అమ్మాయిలు కానీ ఉద్యోగస్తులు కానీ వారి యొక్క ఉచిత ప్రయాణానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పేసి సంతోషంగా ఫీల్ అవుతున్నారు. రాజధానిలో నుంచి సూపర్ లగ్జరీ బస్సులు వెళ్ళే వాళ్ళు కూడా మహిళలు పెద్ద సంఖ్యలో ఈ బస్సు ఎక్స్ప్రెస్లలో పల్లె వెలుగు బస్సులలో వెళ్ళే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ నుంచి హైదరాబాద్ కానీ ఎక్కడికైనా కానీ వెళ్ళే అవకాశం ఉంది. దీంతో మహిళల మహిళల యొక్క జర్నీ మహిళల ఏదైతే పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనాలు ఉన్నాయి. ఏదైనా మటుకి ఆర్టీసీకి లాస్ ఏదైతే ఎక్కువ ఛార్జ్ ఏదైతే లాస్ వస్తుందేమో, నష్టాలకు వెళ్ళిపోతుందో అని చెప్పేసి కూడా చాలా మందిలో ఇది కూడా ఉంది. డైలీ 30 లక్షల నుంచి అంతవరకు లాస్ అయ్యే అవకాశం, ఎక్కువ ఛార్జ్ పడే అవకాశం ఉంది, ఎందుకంటే ఉచిత ప్రయాణం కాబట్టి. కాకపోతే దీన్ని అంతటి కూడా ప్రభుత్వం ఛార్జ్ చేస్తుంది, చెల్లిస్తుంది అని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. మనం ఇక్కడ మరి కొందరు మహిళలతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ ఉన్నారు, ఈ రోజు నుంచే ప్రారంభం కానుంది. వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ ఉచిత ప్రయాణం గురించి వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ బస్ కండక్టర్ ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం, ఈ రోజు నుంచే 2 గంటల నుంచే ఉచిత బస్ ప్రయాణం మహిళలకు అని చెప్పేసి రూల్స్ ఇట్లా ఏమైనా చెప్పారా, ఏ విధంగా?
మధ్యాహ్నం నుంచి ఉంది కదా మేడం, అప్పుడు తెలుస్తుంది రిజల్ట్ అనేది. ఇప్పుడైతే నార్మల్గానే ఉంది, స్టార్ట్ అయినాక తెలుస్తుంది.
ఓకే, మీకు ఏం రూల్స్ చెప్పారు, ఎలా చేయమని చెప్పారు?
Aadhaar card plus voter card any.
Okay, ఈ వారం రోజుల పాటు ఒకవేళ అవి చూపించకపోయినా ప్రస్తుతం ఈ రోజే స్టార్ట్ కాబట్టి నడుస్తుందా?
నడుస్తుంది.
Okay madam, thank you.
ఈ 1 వీక్ మాత్రం ఎలాంటి ప్రూఫ్ లేకపోయినా నడుస్తుంది. తర్వాత జీవో ప్రకారం చూపించాల్సింది ఉంటుంది.
Okay madam, thank you. చూస్తారా, ఈ 1 వీక్ మాత్రం చూపించకపోయినా పర్లేదు, నడుస్తుంది, కానీ తర్వాత మాత్రం కంపల్సరీగా చూపించాలని చెప్పేసి చెప్తున్నారు. మరికొందరితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం ప్రయాణికులతో. ఈ ఉచిత ప్రయాణం 2 గంటల నుంచి ప్రారంభమవుతుంది, ఎలా ఫీల్ అవుతున్నారు మహిళలుగా మీరు?
తెలుగు రాదు. आने से हमें बहुत जो है अच्छा दिख रहा है, हमें आने जाने की सहूलत हो रही है। अब तो हम लोग आप यूनिवर्सिटी जा रहे हैं, ओपनिंग है देखे से लंच से, तो जो गवर्नमेंट ने जो हमें बस की जो फ्री सीट मुहैया की है वो बहुत ही हमारे लिए जो है खुशामद है। इसकी वजह से जो हम लोगों को आने जाने की सहूलत जो है बहुत आसानी से हो रही है, ख़ासकर हम स्टूडेंट्स के लिए, क्योंकि हम लोग को यूनिवर्सिटी जाने के लिए बहुत ज़्यादा जो है पैसों की वजह हो रही थी, इस वजह को गवर्नमेंट ने दूर कर दी। इसके लिए बहुत बहुत शुक्रिया।
వచ్చి నుంచి మంచిగా సంతోషంగా ఉన్నది మాకు. బస్ టికెట్ తగలకుండా ఏం తగలకుండా మేము ఫ్రీగా పోయి ఫ్రీగా వస్తున్నాం. మాకు వచ్చినందుకు మంచిగా ఉంది. రెడ్డికి ధన్యవాదాలు.
ఫ్రీగా లేడీస్కు ఉచిత ప్రయాణం ఇచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదములు. అలాగే మాకు కూడా చాలా సంతోషంగా ఉంది, గౌరవంగా ఉన్నది. వాళ్ళ ఉచిత విద్య, ఉచిత వైద్య రవాణా, ఉచిత విద్య ఎలాగిస్తారో ఉచిత రవాణా అలాగా ఇచ్చేటందుకు చాలా గౌరవంగా ఉన్నది. కాబట్టి మాకు కూడా అలాగే ఆర్టీసీని కూడా ప్రభుత్వంలో విలీనం చేసినామన్నది కూడా అతి తొందరలో చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి కోరుతున్నాము.
ఇవ్వాల్సిన పిఆర్సీలు కానీ బకాయిలు కానీ ఇస్తామన్న మాట మీద మాకు కూడా చాలా నిలబెట్టుకుంటారని ఆశిస్తున్నాము. కాబట్టి మేము కూడా ఉచిత ప్రయాణం చేసే లేడీస్ వాళ్ళకు కూడా చాలా గౌరవంగా ఎక్కడ దించవలసిన చోట దించుతాము, ఎక్కవలసిన చోట ఎక్కించుకుంటాము, వాళ్ళకు మంచిగా సేవలు అందిస్తాము.
कांग्रेस पार्टी आने से हम लोगों को ज़रा सहूलत हो रही है, किराए वो नहीं लग रहे। बहुत बहुत शुक्रिया कांग्रेस पार्टी का, आप लोग इतनी सहूलत दे रहे हमको। यूनिवर्सिटी के आज से भी एक दो बस और लगाए तो ज़रा मेहरबानी होती थी, हम लोगों को जाने को आने को परेशानी हो रही। रिक्वेस्ट है कि सर आपको हमको और एक दो बस के रखो, क्या बोलते सो टाइमिंग से हम लोगों को ज़रा जाने आने प्रॉब्लम हो रही है। और आप लोग कांग्रेस पार्टी वाले चार्जेस कम रख नहीं ले रहे, इसके लिए बहुत बहुत शुक्रगुजार है हम लोग। अच्छा है, हम लोगों को बहुत सहूलत हो रही। आपका बहुत बहुत शुक्रिया। कांग्रेस पार्टी जिंदाबाद, कांग्रेस पार्टी जिंदाबाद।
My name is Ramya, I'm from Nizamabad. ఈ ఉచిత బస్సు అనేది స్త్రీలకి బాగా ఉపయోగపడుతుంది. స్టూడెంట్స్కి పాస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ స్కీమ్ పెట్టినందుకు రేవంత్ రెడ్డి గారికి చాలా thanks.
ఉంది. బాగా హెల్ప్ పరంగా అయితే చాలా లేని వాళ్ళకైతే చాలా బాగుంది. ఎక్కడికన్నా ప్రయాణం వెళ్ళాలన్నా చాలా కష్టం ఉండేది మాలాంటి వాళ్ళకైతే. నిజంగా దేవుడు మేలు చేసిండని మేము అనుకుంటున్నాము.
ఉచిత ప్రయాణం కన్నా తక్కువ అంటే బస్కి ఛార్జ్ తగ్గిస్తే బాగుంటుంది అనిపిస్తుంది. అందరు వెళ్ళలేరు కదా ఉచితంగా ఉంటే. తక్కువ ఛార్జ్ తగ్గిస్తే ఇప్పుడు మాకు బస్కి ఇబ్బంది అవుతుంది, 500 అవుతుంది వన్ మంత్కి. తగ్గిస్తే బాగుంటుందని ముందు 300కి వస్తుంది, 250 300కి, అట్లయితే బాగుంటుందని అనిపించింది.
ఓకే, అంటే బస్ పాస్ కూడా మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు, ఉచితంగానే చేయొచ్చు.
ఇప్పుడు ఉచితంగానే, కానీ మిగతా వాళ్ళు అందరు వెళ్ళలేరు కదా బయటకి. కొందరు వెళ్తారు, కొందరు వెళ్ళలేరు, కొందరు యూజ్ చేసుకుంటారు, కొందరు యూజ్ చేసుకోరు కదా బస్సు. అందుకోసం తగ్గిస్తే బాగుంటుందని నా ఒపీనియన్ అంతే.
ఈరోజు 2 గంటల నుంచి అయితే మహిళలకు ఉచిత ప్రయాణం అనేది 1 గంటల సమయంలో రేవంత్ రెడ్డి గారిచే ప్రారంభమైన తర్వాత తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ప్రారంభమైపోతుంది. మహిళలందరూ కూడా దీని పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే కొంతమంది మహిళలు అయితే బస్ ఛార్జీలు పెట్టుకొని వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా దీని పట్ల వాళ్ళు ఎమోషనల్ అవుతున్నారు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఇది స్కూల్ పిల్లలకు కావచ్చు, ప్రతి ఒక్కరు మహిళలందరికీ కూడా ఉద్యోగస్తులకు కూడా ఎంతో ఉపయోగపడే పథకం అని చెప్పేసి, దీనివల్ల అదనపు ఛార్జీలు పడే అవకాశం ఉంది అని చెప్పేసి ఆర్టీసీకి అన్నప్పటికీ కూడా దాన్ని ప్రభుత్వం చెల్లిస్తుంది అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఏదైతే ఎక్కువ బస్సులు ఎక్కువ బస్సులు అవసరమయ్యే అవకాశం అయితే ఏర్పడుతుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మహిళలు ఎక్కువగా ప్రయాణించే అవకాశం ఉంది ఈ బస్సులలో కాబట్టి ఈ రోజు నుంచే ఇది ప్రారంభం కానుంది. దీని పట్ల అందరు సంతోషంగా ఉన్నారు. కండక్టర్లు కూడా అందరినీ ఎక్కించుకుంటాం, వాళ్ళకి సేవలు అందిస్తాం మహిళలకు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. దీని పట్ల అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఒక ఆధార్ కార్డు, ఐడి కార్డు ఏదైనా చూపిస్తే ఉచిత ప్రయాణం అనేది మనం ఎక్కడైనా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేయవచ్చు. ఇది ఈరోజు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి. మీ K6 cameraman అనిల్తో సంధ్య.